భారత స్వాతంత్ర్య పోరాట శంఖారావం వందేమాతరం నినాదానికి తెలుగు వాళ్ళు కూడా చాలామంది ఆకర్షితులయ్యారు. నెల్లూరు, చిత్తూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న కొన్ని పాఠశాలల్లో విద్యార్థులు పలకల మీద వందేమాతరం అని రాసుకునేవారు. ఇది 1922లో జరిగింది. ఒక స్కూలు ఉపాధ్యాయుడు పిల్లలని ఈ రకంగా ప్రోత్సహించారని తెలిసి వెంటనే ప్రభుత్వం వారు అతన్ని అరెస్ట్ చేశారు. నెలల తరబడి అతన్ని జైల్లో బంధించారు. 1919లో జరిగిన జలియన్ వాలాబాగ్ ఉదంతంలో కూడా ప్రజలు మొట్టమొదటగా నినదించినది వందేమాతరం, వందేమాతరం అనే నినాదం. దీన్ని విన్న జనరల్ డయ్యర్ అక్కడికక్కడే కాల్పులు ప్రారంభించాడు. నినాదం కోసం ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య 379 ప్లస్ అసలు సంఖ్య వేలల్లో ఉంది అని చెప్పి అంటారు. వందేమాతరం చేసినటువంటి భూమిక బహుశా ప్రపంచ ఉద్యమ చరిత్రలో ఏ చరిత్రలోనూ చేయలేదని చెప్పి మనం చెప్పుకోవచ్చు. 1932లో మహారాష్ట్రలోని సాతారా జిల్లాలో మహిళలు వందేమాతరం అంటూ జెండా పట్టుకుని ఊరేగింపు తీశారు. పోలీసులు వారిని ఆపగా ఒక 19 ఏళ్ల అమ్మాయి ముందుకు వచ్చి జెండాను ఎత్తి అరిచింది, వందేమాతరం అంటూ అరిచింది. తక్షణం ఆమెను కాల్చేశారు. ఆమె పేరును ఇప్పటికీ గ్రామస్తులు జెండా అమ్మగా పిలుస్తారు. ఇలా చెప్పుకుపోవాలంటే చాలామంది తమ ప్రాణాలని తృణప్రాయంగా అర్పించారు. ఇవాళ వందేమాతరం గీతాన్ని తిరువూరుకు చెందిన రాధారాణి గారు గానం చేస్తున్నారు. విందాం.
వందేమాతరం వందేమాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందేమాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామినీ పుల్లకుసుమిత ద్రుమదళశోభినీ సుహాసినీ సుమధురభాషిణీ సుఖదాం వరదాం మాతరం వందేమాతరం వందేమాతరం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.